హాయ్, హలో, నా పేరు Madhu. Welcome to Yatra Guide channel. Sivakarthikeya tours and travels వారు వన్ డే ట్రిప్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం సమీపంలో గొల్లల మామిడాడ అనే గ్రామంలో సీతారాములు మరియు లక్ష్మణులతో పాటు ఆంజనేయ స్వామిని దర్శ దర్శించుకునే అవకాశం. ఈ దేవాలయ ప్రత్యేకతలు: ఈ దేవాలయంలో అతి పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మించబడింది. ఈ దేవాలయం నూట అరవై అడుగుల గోపురం కలిగి ఉంటుంది. వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన సూర్య దేవాలయం ఇక్కడ ముఖ్యంగా చూడవలసిన ప్రదేశం. రెండు వందల అడుగుల ఎత్తున పశ్చిమ గోపురం ఇక్కడ కనువిందు చేస్తుంది. ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉండే ఈ గోపురం మీద రామాయణము, మహాభారత, భాగవత దృశ్యాలు కళ్ళకు కట్టినట్లు శిల్పాలుగా చెక్కారు. ఆలయానికి రెండు వందల మీటర్లలో పవిత్ర పుష్కరిణి ఉంది. భద్రాచలంలో రాములవారి కళ్యాణం మాదిరిగానే ఈ ఆలయంలో కూడా జరుపుకుంటారు. ఆలయంలో అద్దాల మందిరము మరో అద్భుతం. మరి ఇంకెందుకు ఆల ఆలస్యం? శివకార్తికేయ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ఆదివారం నాడు వన్ డే ట్రిప్ కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్నారు. వెంటనే టికెట్లు బుక్ చేసుకోగలరు. టికెట్ బుక్ చేసుకునే వారు సంప్రదించవలసిన number seven nine nine three nine three nine one nine four. మరిన్ని వివరాలకు మా website W W W dot Yatra guide dot ఆన్లైన్ను సంప్రదించగలరు.